నా పేరు కార్తిక్. కల్వకుర్తి డైరీస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా గచ్చుబావి గురించి ప్రతి అప్డేట్ నేను అప్డేట్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అనేది 3 నెలల కింద నేను స్టార్ట్ చేసినాను. ఈ బావి శిథిలావస్థకు వచ్చి పూజలు నోచుకోక, ఎవరు పట్టించుకోకున్న స్థితిని నేను చూసి తట్టుకోలేక నేను మొదలుపెట్టిన. చాలామంది యువకులు కావచ్చు, అన్ని రంగాల వారు, రాజకీయాలకి, కులాలకి, మతాలకి అతీతంగా వచ్చి ఈ గచ్చుబావి క్లీనింగ్ డ్రైవ్లో మాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. అది చాలా ఆనందకరం. ఎందుకంటే ఈ బావికి 400-500 సంవత్సరాల చరిత్ర ఉంది. మనం పట్టించుకొని చేస్తే తప్ప ఇట్లాంటివి ఎన్నో కట్టడాలని మనం కాపాడలేము. మొదటిగా మన ఊర్లో ఉన్న గచ్చుబావిని కాపాడి అందరూ ఇక్కడికి వచ్చి యథావిధిగా పూజలు అయ్యి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా. అలాగే రోజుకు ఒక గంట కార్యక్రమం పెట్టుకుంటున్నాము, 6:30 నుంచి 8:30 వరకు. గంట కుదిరితే 2 గంటలు కూడా అందరు వచ్చి టైం ఇస్తున్నారు. దానికి ధన్యవాదాలు. అందరు ముందుకు వచ్చి, ఇంకా అన్ని రకాల దాతలు ముందుకు వచ్చి ఇది మాకు సహకరించాలని కోరుకుంటున్నా. Thank you.
ఈ యొక్క గచ్చుబావి గత 4-5 దశాబ్దాల నుంచి ఉన్నటువంటి గచ్చుబావి. ముఖ్య విషయం ఏంటంటే, అప్పుడు మా తాతల కాలం నుంచి కూడా ఈ యొక్క వడ్డెరాజులతో పాటు ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు, మా తాతలు, ఎందుకంటే మొన్ననే విషయం మెల్లమెల్ల వెలుగులో వస్తుంది కాబట్టి అందరు చర్చ జరుగుతుంది. ఎవరైతే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చూసుకొని సంతోషపడుతున్నారు. వాళ్ళు చెప్తా ఉంటే చరిత్ర తెలుస్తుంది, కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఏమిటంటే, అరే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ యొక్క గుడి ఎంత వైభవంగా ఉండే, అలాంటిది ఇట్లా అయిపోయింది. గత పాలకులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈసారైనా సరే, ఎందుకంటే ఒక వ్యక్తి, ఈ కార్తీక్ అనే వ్యక్తి, అంటే నందీశ్వరుడు అంటాం మేము. ఈ యొక్క నందీశ్వరుడు అసలు కల్వకుర్తి డైరీ అని చెప్పేసి ఒక గ్రూపు తయారు చేయడము, దాని ద్వారా ఇంత యువత, ప్రతి ఒక్క హిందువులు అందరూ, ప్రతి ఒక్కరికి లేడీ, హిందువులే అన్న అంటే ప్రతి ఒక్కరు చిన్న చితక పెద్ద అనకుండా ఎవరైతే హిందూ మతం ఉన్నారో, ఎవరైతే లోకల్గా ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా అరే ఈ యొక్క గుడి పాతది కదా, మరి పునర్వైభవం తీసుకురావాలి ఈ యొక్క గుడి వైభవం. ఎందుకంటే ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఏ కోరికైనా ఖచ్చితంగా తీరుతుంది. అది ఒక అంత పవర్ ఉందన్నట్టు ఈ యొక్క టెంపుల్ కదా. అట్లాంటిది ఒక పాత అయిపోయి ఒక శివరాత్రి వాళ్ళు మాత్రం శివస్వాములు మాత్రం ఉండి కొంచెం శుద్ధి చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా ఖచ్చితంగా యువత ముందుకు వస్తుంది. ఒక గచ్చుబావి, సేవ్ గచ్చుబావి అని చెప్పేసి గంట సేపు మార్నింగ్ పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళతో పాటు ఇంకా చాలా మంది దాతలే కావచ్చు, రాజకీయం కావచ్చు, అందరూ ముందుకు వస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ ఒక 400 చరిత్ర గల టెంపుల్ ఏ విధంగా ఉండెనో, 400 ఏళ్ల కింద ఏ విధంగా ఉండెనో ఆ విధంగా పునర్వైభవం తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఒక రోజు అనకుండా ఇక్కడనే టెంపుల్లో ఒక అయ్యగారిని ఇక్కడనే స్థాపితం చేసి కంటిన్యూగా, అంటే వారు మొత్తం 24 గంటలు ఎక్కడ టెంపుల్లో ఉంటారు, గవర్నమెంట్ టెంపుల్ ఆ విధంగా ఉంటారు. ఆ విధంగా ఉంచేసి ఈ యొక్క గచ్చుబాయిని సేవ్ గచ్చుబాయి అని చెప్పేసి మంచిగా పునరుద్ధరణ తీసుకొచ్చి భక్తులు వచ్చే విధంగా, ఎందుకంటే భక్తులు పెరుగుతున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ మన కల్వకుర్తి యొక్క గచ్చుబావి సేవ్ అనేది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఎన్ఆర్ఐలు కూడా ముందుకు రావడానికి, దాత సహకారం చేయడానికి ముందుకుంటున్నారు. కాబట్టి అంతేకాకుండా ఇప్పుడు వచ్చే శివరాత్రి వరకు మేమందరం పూనుకున్నాము. 24 గంట సేపే కాకుండా 24 గంటల టైం తీసుకొని ఏ విధంగా సరే ఈ యొక్క గచ్చుబాయిని శివరాత్రికి మంచిగా కొత్త టెంపుల్ అంటే ఇక్కడ మన దేశంలోనే, ఎందుకంటే కోనేరు అనేది సామాన్యంగా ఉండదు. ఇప్పుడున్న యువత చేయలేనిది. వెనకటికి చేసిన వస్తువు ఒకసారి చూడండి, ఒక్కసారి ఎంత ఉంది దీని వైశాల్యం కానీ, టెంపుల్ కానీ, అసలు ఇది మళ్ళీ చేయలేం. ఇప్పుడున్న రాజకీయ నాయకులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ టెంపుల్ని పునర్నిర్మాణం చేస్తేనే అందం, కానీ కొత్తగా మాత్రం కట్టలేరు. కాబట్టి దీని ద్వారా మీరు కూడా మీడియా మిత్రులు కానీ, ఇంకా మిగతా వాళ్ళు మీరు సోషల్ మీడియా ద్వారా చెప్పి దీన్ని విస్తరింపజేసి ఈ యొక్క టెంపుల్కి సహకరిస్తా అని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ యొక్క గచ్చుబావి గత 4-5 దశాబ్దాల నుంచి ఉన్నటువంటి గచ్చుబావి. ముఖ్య విషయం ఏంటంటే, అప్పుడు మా తాతల కాలం నుంచి కూడా ఈ యొక్క వడ్డెరాజులతో పాటు ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు మా తాతలు, ఎందుకంటే మొన్ననే విషయం మెల్లమెల్ల వెలుగులో వస్తుంది కాబట్టి అందరు చర్చ జరుగుతుంది. ఎవరైతే 50 ఏళ్ళు 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చూసుకొని సంతోషపడుతున్నారు. వాళ్ళు చెప్తా ఉంటే చరిత్ర చేస్తుంటే కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఏమిటంటే, అరే మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ యొక్క గుడి ఎంత వైభవంగా ఉండే, అలాంటిది ఇట్లా అయిపోయింది. గత పాలకులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ పట్టించుకోవడం లేదు. ఈసారైనా సరే, ఎందుకంటే ఒక వ్యక్తి, ఈ కార్తీక్ అనే వ్యక్తి, అంటే నందీశ్వరుడు అంటాం మేము. ఈ యొక్క నందీశ్వరుడు అసలు కల్వకుర్తి డైరీ అని చెప్పేసి ఒక గ్రూపు తయారు చేయడము, దాని ద్వారా ఇంత యువత, ప్రతి ఒక్క హిందువులు అందరూ, ప్రతి ఒక్కరికి లేడీ, హిందువులే అన్న అంటే ప్రతి ఒక్కరు చిన్న చితక పెద్ద అనకుండా ఎవరైతే హిందూ మతం ఉన్నారో, ఎవరైతే లోకల్గా ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా అరే ఈ యొక్క గుడి పాతది కదా, మరి పునర్వైభవం తీసుకురావాలి ఈ యొక్క గుడి వైభవం. ఎందుకంటే ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఏ కోరికైనా ఖచ్చితంగా తీరుతుంది. అది ఒక అంత పవర్ ఉందన్నట్టు ఈ యొక్క టెంపుల్. అట్లాంటిది ఒక పాత అయిపోయి ఒక శివరాత్రి వాళ్ళు మాత్రం శివస్వాములు మాత్రం ఉండి కొంచెం శుద్ధి చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా ఖచ్చితంగా యువత ముందుకు వస్తుంది. ఒక గచ్చుబావి సేవ్ గచ్చుబావి అని చెప్పేసి గంట సేపు మార్నింగ్ పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళతో పాటు ఇంకా చాలా మంది దాతలే కావచ్చు, రాజకీయం కావచ్చు, అందరూ ముందుకు వస్తున్నారు. ఈ యొక్క టెంపుల్ ఒక 400 చరిత్రగా టెంపుల్ ఏ విధంగా ఉండేనో, 400 ఏళ్ల కింద ఏ విధంగా ఉండేనో ఆ విధంగా పునరుద్ధరణ తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఒక రోజు అనకుండా ఇక్కడనే టెంపుల్లో ఒక అయ్యగారిని ఇక్కడనే స్థాపితం చేసి కంటిన్యూగా, అంటే వారు మొత్తం 24 గంటలు ఎక్కడైతే టెంపుల్లో ఉంటారో, గవర్నమెంట్ టెంపుల్ ఆ విధంగా ఉంటారో ఆ విధంగా ఉంచేసి ఈ యొక్క గచ్చుబాయిని సేవ్ గచ్చుబాయి అని చెప్పేసి మంచిగా పునరుద్ధరణ తీసుకొచ్చి భక్తులు వచ్చే విధంగా, ఎందుకంటే భక్తులు పెరుగుతున్నారు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ మన కల్వకుర్తి యొక్క గచ్చుబావి సేవ్ అనేది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఎన్ఆర్ఐలు కూడా ముందుకు రావడానికి, దాత సహకారం చేయడానికి ముందుకుంటున్నారు. కాబట్టి అంతేకాకుండా ఇప్పుడు వచ్చే శివరాత్రి వరకు మేమందరం పూనుకున్నాము. 24 గంట సేపే కాకుండా 24 గంటల టైం తీసుకొని ఏ విధంగా సరే ఈ యొక్క గచ్చుబాయిని శివరాత్రికి మంచిగా కొత్త టెంపుల్ అంటే ఇక్కడ మన దేశంలోనే, ఎందుకంటే కోనేరు అనేది సామాన్యంగా ఉండదు. ఇప్పుడున్న యువత చేయలేనిది. వెనకటికి చేసిన వస్తువు ఒకసారి చూడండి, ఒక్కసారి ఎంత ఉంది దీని వైశాల్యం కానీ టెంపుల్ కానీ, అసలు ఇది మళ్ళీ చేయలేం. ఇప్పుడు రాజకీయ నాయకులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ టెంపుల్ని పునర్నిర్మాణం చేస్తేనే అందం, కానీ కొత్తగా మాత్రం కట్టలేరు. కాబట్టి దీని ద్వారా మీరు కూడా మీడియా మిత్రులు కానీ ఇంకా మిగతా వాళ్ళు మీరు సోషల్ మీడియా ద్వారా చెప్పి దీన్ని విస్తరింపజేసి ఈ యొక్క టెంపుల్కి సహకరిస్తా అని చెప్పేసి కోరుకుంటున్నాను.